తెలుసుకుందాం మరింత వివరణగా. ప్రయాణమై సాగిపోతున్న సీతారాముని చూసి దశరథ మహారాజు మరింత దుఃఖంతో దుఃఖిస్తూ దుఃఖిస్తూ ఉండగా సీతారామ లక్ష్మణ సమేతంగా అడవికి వెళ్ళిపోయినారు మన రామయ్య. అయోధ్యలో ఇప్పుడు దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఎందుకు అనగా దశరథుడు వారు మరణిస్తారు. ఆయనకు చేయాల్సిన కర్మలు ప్రతికర్మలన్నీ చేస్తారు. తర్వాత తన తాతగారింటి నుంచి భరతుడు ఇంటికి వస్తాడు. జరిగిందంతా తెలుసుకుంటాడు భరతుడు. వాళ్ళమ్మని కైకని, నేను ఎట్లా రాజు అవుతానని అనుకున్నావు అమ్మా, నువ్వు ఎంత పని చేసినావని తిడుతూ మందరిని కూడా తిట్టి వెళ్ళేస్తారు భరతుడు. రాముడు కోసం ఓ శుభముహూర్తాన అడవులకు వెళ్ళి తీసుకురావాలని అందరూ అనుకుంటారు. ఇది ఇట్లా ఉండగా సీతారామ సమేత లక్ష్మణుడు అడవిలో ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. అప్పటికే ఒక సంవత్సరం గడిచిపోయింది. వాడు వాళ్ళ ప్రయాణంలో ఎన్నో మలుపులు, ఎన్నో గాథలు, ఎన్నో మరెన్నో చూసుకుంటూ ఉండేవారు. ఒకానొక సందర్భంలో ఒక స్త్రీ వారిని వెంబడించింది. ఆ స్త్రీ మరెవరో కాదు, శూర్పణఖ. ఆహా, ఎక్కడి ఈ రాకుమారులు బహుబాగున్నారు అని తొలుత రాముడి దగ్గరికి వెళ్ళింది.
రామయ్య దగ్గరికి వచ్చి, ఓ రాకుమార, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పగా, లే తల్లి, నాకు పెళ్ళయింది, నా సతీమణి అదిగో అని చెప్పగా, అప్పుడు కోపంతో రగిలిపోయిన ఆ శూర్పణఖ సీతమ్మని కొట్టబోతూ ఉండగా లక్ష్మణుడు వచ్చి ముక్కు చెవులు కోసి పంపిస్తాడు. బోరున ఏడ్చుకుంటూ వస్తుంది సీతమ్మ తల్లి. ఓకే, ఇక్కడ దాకా మన రామాయణంలో కథ తెలుసుకుంటా ఉన్నాం. ఇప్పుడు అయోధ్యకి వెళ్దాం. అయోధ్య నుంచి బయలుదేరుతూ వస్తున్నాడు భరతుడు. అన్నయ్య, మళ్ళా ఏమి ఆశించి వస్తున్నారో భరతుడు వా వాళ్ళ తల్లి అందరూ వస్తున్నారు అని చెప్పగా, నేను వాళ్ళందరినీ సం సంహరిస్తా లక్ష్మణ, ఆగు, ఇది తగువైన సమయం కాదు అని చెప్పి, రానివ్వు, ఏం సమాచారమో తెలుసుకుందాం అని చెప్పి నిలిపినాడు రాముడు. భరతుడు అందరూ వచ్చినారు. దుఃఖసాగరం మొహాలు చూసినాడు రాముడు. ఏమైంది భరత అనగా, అన్నయ్య, మన తండ్రి స్వర్గస్థులైనారు. ఆ విషయం తెలుసుకున్న రామయ్య ఎంతో బాధతో ఇదైపోయి, అన్నయ్య మీరు తిరిగి అయోధ్యకు రావాలా? తప్పు నాయన, తల్లికి ఇచ్చిన మాట తండ్రికి ఇచ్చిన మాట, తండ్రికి ఇచ్చిన మాట తండ్రి లేడు కాబట్టి అయోధ్యను చేపట్టను, రాజు అవను, పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేస్తా అని చెప్పి, సరే అన్నయ్య, మీ పాదరక్షకులన్నా ఇవ్వండి, మీ పద్నాలుగో సంవత్సరం పద్నాలుగేళ్ళు పూర్తి అయిపోయి మరుసటి దినం మీరు రాని పక్షాన అగ్ని ప్రవేశం చేస్తానని చెప్పి రామయ్య తండ్రి పాదరక్షకులు నెత్తిని పెట్టుకొని వెళ్తాడు లక్ష్ భరతుడు. తిరుగు ప్రయాణంగా అయోధ్యకు వెళతారు లక్ష్మణుడు సహిత ప్రజలు, భరతుడు సహిత ప్రజలు. సరే, లంకకు చేరుకున్న శూర్పణఖ విషయం వివరిస్తుంది. నీ చెవు ముక్కు చెవులు కోసింది ఎవరు? అడవిలో నేను రాకుమారుని చూసిన, ఒక రాకుమారి దగ్గరకు వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటామని అడిగితే ముక్కు చెవులు కోసి పంపించినారు అని చెప్ చెప్పితే వాళ్ళని చూద్దామని వెళ్తాడు ఈ రావణాసురుడు. కానీ అక్కడికి వెళ్ళలేకపోతాడు. సరే, తాటికి దెబ్బకు బలైన ఇద్దరు రాకుమారులు మారీచుడు, సురాహు. సుబాహు చనిపోతాడు, మారీచుడు బతికే ఉంటాడు. మారీచుడు సహాయం కోరతాడు రావణాసురుడు. మారీచుడు జింక రూపంలో వెళ్తాడు. అందమైన బంగారు జింక జింక వలె కనిపిస్తుంది మారీచుడు. ఆ జింక సీతమ్మ తల్లికి కనబడుతుంది. రామయ్య, నాకు ఆ జింక కావాలంటే పరుగున వెళ్తాడు రామయ్య తండ్రి. ఆ జింక కొంత దూరం ఆ జింక కొంత దూరం వెళ్ళినాక ఆ రామ ఆ లక్ష్మణ అని శబ్దం చేస్తుంది. లక్ష్మణ లక్ష్మణన్న, మీ అన్నకు ఏమో అయింది తల్లి, అన్నకు ఏమో ఏం అయి ఉండదు, అది మీ భ్రమ మాత్రమే అని చెప్పగా, లేదయ్యా, ఏదో శబ్దం వినిపిస్తుంది. సరే తల్లి, నేను గీచిన ఈ గీటు దాటి రావద్దు అని ఆజ్ఞాపించి వెళ్తాడు లక్ష్మణుడు. మారువేషంలో వస్తాడు రావణాసురుడు. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి అంటాడు.
సీ సీత సీతమ్మ తల్లి పండ్లు పలహారాలు తీసుకొని ఆ గీటు అవతలికి గీటు వెలుపలే వేస్తుంది. కానీ గీటు లోపలికి రాలేకపోతాడు రావణాసురుడు. తల్లి భిక్ష స్వీకరించను, మీరు గీటు దాటి వస్తే నేను భిక్ష స్వీకరిస్తా, లేకపోతే స్వీకరించను అని చెప్తాడు. కొంచెం ఆలోచించిన సీతమ్మ తల్లి గీటు దాటి వస్తుంది. తర్వాత రావణాసురుడు ఆ సీతమ్మ తల్లి ఉన్న నేలను మొత్తం కుకిటి వేలుతో సహా లే లేపి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేటప్పుడు గరుడ అనే పక్షి ఆ సీతమ్మని కాపాడే ప్రయత్నంలో రెక్క తెగి పడిపోతుంది. పరుగున వస్తాడు లక్ష్మణుడు. అన్నయ్య మీకేమో అయ్యిందంట. లేదు నాయనా, మీ వదిని ఒకరినే వదిలేసి వచ్చినారా అని పరుగున వచ్చి కుటీరం కాడికి వచ్చి చూస్తారు. కానీ సీతమ్మ ఏడ కనపడదు. పలు దిశలు చూస్తారు కానీ సీతమ్మ కనపడదు. దుఃఖిస్తూ వెళ్తూ ఉండగా పక్షిరాజు కనపడతాడు. తండ్రి, సీతమ్మ తల్లిని లంకేశ్వరుడు అపహరించి ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళినాడు అని చెప్పగా దుఃఖసాగరంలో మునిగిపోతాడు. అప్పటి వరకు దుఃఖసాగరంలో మునిగిపోతాడు రా రామయ్య తండ్రి. అప్పటికి చెట్టు వాగు వంక అన్నీ ఎత్తుక్కుంటూ వెళ్తూ ఉండగా ఒక నది ఒడ్డున ఒక యోధుడు ఇలా ధ్యానం చేస్తూ ఉన్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు వారు? ఆనాడు రామయ్య తండ్రి ప్రసాదించిన ఆ మాల ఏదైతే ఉన్నదో అది ఒక రాముడికే కనబడుతుంది.
ఆ లక్ష్మణుడికి కూడా కనపడదు. రామయ్య కనిపెడతాడు, నీ మెల్లో ఆ మణిహారం ఉండాది తండ్రి, మీరే రామయ్య అని గుర్తుపడతారు. ఏం తండ్రి ఇట్లా ప్రయాణం అంటే ఇమా జరిగినంతా చెప్తాడు. తండ్రి సహాయం నిమిత్తం మా వానర సైన్యం మొత్తం నీకు సహాయం చేస్తుంది, కాకపోతే వారికి ఒక సమస్య వచ్చి ఏర్పడింది అని చెప్పగా ఈ కథ అరణ్యకాండ మొత్తం ముగిస్తుంది. తర్వాత కిష్కింద కాండ మొదలవుతుంది కూడా ఇదే గాథలో. ఇది కూడా చెప్పుకుందాం. రా తండ్రి, వారికి ఒక సమస్య ఉన్నది. వారిద్దరు అన్నదమ్ముళ్ళు, వాలి సుగ్రీవులు. సుగ్రీవుడి భార్యని వాలి పెట్టుకో అన్నాడు అని చెప్పగా వాలిని ఎట్లాగట్ట మీరు సంహరిస్తే సుగ్రీవుడు నీకు సహాయం చేస్తాడు అని చెప్పగా ఇద్దరు ఒకేలాగా ఉంటారు. సుగ్రీవుడికి పూలహారం వేస్తాడు, పూలహారము ధరింప చేయమని చెప్తారు. పూలహారం ధరింపజేస్తాడు సుగ్రీవుడికి. ఇద్దరు యుద్ధం చేస్తున్న క్రమంలో వాలిని దొంగసాటుగా సంహరిస్తాడు రాముడు. హా రామా అంటూ కింద పడిపోతాడు. ఎంత పని చేస్తివి రామా అని చివరికి విలపిస్తూ చనిపోతాడు. సుగ్రీవుడు సహాయం నిమిత్తం జరిగిన కథంతా చెప్తాడు. రామసేతువు కోసం చెట్టు వాగు వంక వానర సహితం మొత్తం రామసేతు నిర్మించేదానికి సన్నద్ధులవుతారు వానరులు. సగం వరకు పూర్తయిన వా వా రామసేతు తుదకు ఉడత కూడా తన వంతు సహాయంగా రామసేతు నిర్మించడానికి సిద్ధమవుతుంది మన రామాయణంలో. ఉడతని ఉడ ఉడత భక్తిని మెచ్చిన రామయ్య మూడు నామాలు తీయడం మొదలు పెడతాడు. ఓకే, రామసేతు పూర్తి అయిపోయింది. లంకకు ప్రయాణం సాగించడానికి శుభముహూర్తం మొదలైంది. ఇప్పుడు చెప్పుకోవాల్సిన అసలు కథ ఒకటి ఉంది, సుందరాకాండ. సుందరాకాండ కథ అతి రమ్యమైంది, అతి మధురమైంది. అటువంటి సుందరాకాండ కథ తర్వాతి తరుణంలో చెప్పుకుందాం. ఈ పూర్తి పూర్తిగా చూడండి. శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం పొందండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్.